చంపావతి నది. చంపావతి నది ఎక్కడ జన్మిస్తుంది? విశాఖ జిల్లాలోని ఆంధ్ర గ్రామం వద్ద. చంపావతి నది ఎక్కడ బంగాళాఖాతంలో కలుస్తుంది? విజయనగరం జిల్లాలో కోనాడ గ్రామం వద్ద. చంపావతి నది ఏ జిల్లాల గుండా ప్రవహిస్తుంది? విజయనగరం మరియు విశాఖ జిల్లాలు. చంపావతి నదిపై ఉన్న ఆనకట్ట ఏది? డెంకాడ ఆనకట్ట. గుండ్లకమ్మ నది. గుండ్లకమ్మ నది ఎక్కడ పుడుతుంది? కర్నూలు జిల్లాలో ఆత్మకూరు, నంద్యాల సరిహద్దుల్లో నల్లమల కొండల్లో బ్రహ్మేశ్వరం వద్ద. గుండ్లకమ్మ నది ఎటు జిల్లాల గుండా ప్రవహిస్తుంది? ప్రకాశం మరియు గుంటూరు జిల్లాలు. గుండ్లకమ్మ నది ఎక్కడ బంగాళాఖాతంలో కలుస్తుంది? ప్రకాశం జిల్లా పాకాల గ్రామం వద్ద. గుండ్లకమ్మ నదిపై జలపాతం ఏది ఉంది? నెమలిగుండం జలపాతం. గుండ్లకమ్మ నదిపై ఏ ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉంది? గుండ్లకమ్మ reservoir project. Gundlakamma నది ఉపనదులు ఏవి? రామవాగు, రాళ్లవాగు, పొగుళ్లవాగు, దువ్వలేరు, జంపలేరు, చిలకలేరు. చిత్రావతి నది. చిత్రావతి నది ఎటు రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది? కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్. చిత్రావతి నది ఏ జిల్లాలలో ప్రవహిస్తుంది? అనంతపూర్ జిల్లా. చిత్రావతి నదిపై వివాదాస్పద ఆనకట్ట ఏది? కర్ణాటకలోని కోలారు జిల్లా బాగేపల్లి వద్ద. చిత్రావతి నది ఒడ్డున ప్రసిద్ధ స్థలం ఏది? పుట్టపర్తి ప్రశాంతి నిలయం.
Please like, share and subscribe.